నమస్తే డాక్టర్ గారు, యూటీఐ అంటే ఏమిటి?
నమస్తే, శివాబి ఛానల్ ప్రేక్షకులకు నా ధన్యవాదాలు. నా పేరు doctor Satish Reddy, urologist, andrologist, laparoscopic surgeon, working at Sairam Hospital, Srihari Nagar, 7th line, Muthyalapalem, Nellore. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ముఖ్య ఉద్దేశం రొటీన్గా, కామన్గా, రెగ్యులర్గా పేషెంట్స్ ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. ప్రతి చిన్న వయసు వారి నుంచి, సంవత్సరం పిల్లవారి నుంచి 80 ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు వచ్చే రొటీన్ ప్రాబ్లం. ఈ ప్రాబ్లంని ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో కనీసం 1 నుంచి 10 సార్లు ఫేస్ చేసిన వాళ్ళే ఉంటారు. సో ఈ ప్రాబ్లం గురించి మీకు దీని గురించి క్షుణ్ణంగా తెలియజేసేదానికి మీ ముందుకు వస్తున్నాను. ఈ ప్రాబ్లం ఏమంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, అంటే సాధారణంగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అని చెప్తూ ఉంటారు. సో దీన్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అని అంటారు. యూరినరీ ట్రాక్ట్ అంటే ఏమిటి అనేది ముందు తెలుసుకోవాలి. దానికి మీకు ఒక డయాగ్రామ్ ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికి చూపిస్తాను. సో ఇది యూరినరీ ట్రాక్ట్ అంటే ఇది కిడ్నీ, యూరిన్ వచ్చే మార్గము, బ్లాడర్, బ్లాడర్ నుంచి యూరిన్ వచ్చే ప్యాసేజ్, మేల్స్కి ప్రాస్టేట్ అనే గ్రంథి ఇక్కడ ఉంటుంది. ఆ తర్వాత యురెత్రా అనేది బయటకి వచ్చే మార్గం, యూరిన్ వచ్చే మార్గం. ఇక్కడ మీరు చూసినట్టయితే బ్లాడర్, ప్రాస్టేట్, ఇక్కడ యూరిన్ వచ్చే మార్గము, అంగం మార్గం ద్వారా యూరిన్ వస్తుంది. ఆడవారికి అయితే యూరిన్ వచ్చే మార్గం బ్లాడర్ దాటిన తర్వాత నుంచి చాలా చిన్నదిగా ఉంటుంది, 4 సెంటీమీటర్ల వరకే ఉంటుంది. సో ఇది యూరినరీ ట్రాక్ట్ అంటే కిడ్నీ, మూత్రనాళము, బ్లాడరు, యూరిన్ వచ్చే ప్యాసేజ్. మధ్యలో మగవారికి మాత్రం, కొందరికి మగవారికి మాత్రం ప్రాస్టేట్ గ్రంథి ఉంటుంది, ఆడవారికి ఉండదు. సో ఈ ఇన్ఫెక్షన్ ఎక్కడెక్కడ రావచ్చు అనేది భాగం. ఒకటి యూరిన్ వచ్చే ప్యాసేజ్ అంగం మార్గం అంటారు, యురెత్రా అంటారు. సో అది ఇన్ఫెక్షన్ రావచ్చు, దాన్ని యురెత్రైటిస్ అంటారు. రెండు ప్రాస్టేట్ గ్రంథిలో రావచ్చు, ప్రాస్టేటైటిస్ అంటారు. అది కూడా చాలా ఇబ్బందికరమైన సమస్య. ఆ తర్వాత బ్లాడర్ కామన్గా చూసేది ఏంటంటే యూరిన్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. సో అది సిస్టైటిస్ అంటారు. దాన్ని యూరినరీ కామన్గా మనం పిలిచేది ఏంటంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే ఎక్కువ భాగం సిస్టైటిస్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటారు. ఆ ఇన్ఫెక్షన్ నెగ్లెక్ట్ చేస్తే యూరిన్ వచ్చే మార్గం పైకి కిడ్నీల వరకు వెళ్ళి యురేటర్ ద్వారా వెళ్ళి కిడ్నీస్కి ఇన్ఫెక్షన్ అవుతుంది. కిడ్నీస్కి ఇన్ఫెక్షన్ని పైలోనెఫ్రైటిస్ అంటారు. అది రైట్ సైడ్ అవ్వచ్చు, లెఫ్ట్ సైడ్ అవ్వచ్చు. సో పైనుంచి కింద వరకు తీసుకుంటే పైలోనెఫ్రైటిస్ కానీ, సిస్టైటిస్ కానీ, ప్రాస్టటైటిస్ కానీ, యూరెథ్రైటిస్, ఇవన్నీ యూరినరీ ట్రాక్ట్ కింద వచ్చే ఇన్ఫెక్షన్స్. సో దీన్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అని అంటారు.